మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు భారీ శుభవార్త. రైల్వే ఉద్యోగులకు ముఖ్యంగా బంపర్ బోనస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ విశేషం అనేది చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారనుకుంటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి చేయండి. అలానే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దసరా దీపావళి సందర్భంగా రైల్వే ఉద్యోగులకు బోనస్ చెల్లించేందుకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డెబ్బై ఎనిమిది రోజుల వేతనాన్ని ఉత్పాదకతతో ముడిపే ముడి ముడిపడిన బోనస్ అంటే పిఎల్బి రూపంలో చెల్లించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో మొత్తం పది పాయింట్ తొమ్మిది ఒక లక్షల మంది ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. మొత్తం పద్దెనిమిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల పిఎల్బి కింద చెల్లించనున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విన్ అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. రైల్వే పనితీరును మెరుగుపరిచేలా ఉద్యోగుల్ని ప్రోత్సహించడానికి బోనస్ చెల్లింపు ఉపయోగపడుతుందని రైల్వే మంత్రి తెలిపారు. డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ అయినా చెల్లింపులపై పరిమితి వల్ల ఒక్కో ఉద్యోగికి గరిష్టంగా పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి మాత్రమే లభించనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రైల్వే పదహ పదహారు వందల పద్నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా మిలియన్ టన్నుల కార్గో రవాణా చేపట్టగా ఏడు వందల ముప్పై కోట్ల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేసింది. సో ఇది friends, thanks for watching. Please.